ధాన్యం సొమ్ము బకాయిలను తక్షణమే విడుదల చేయాలి అంటూ కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద రైతులు ధర్నా చేశారు. అనంతరం ఆర్డీఓ అంబరీష్ కు వినతి పత్రాన్ని వారు అందజేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నాయకులు మామిడిశెట్టి రామాంజనేయులు మాట్లాడుతూ, గత ప్రభుత్వం రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి ఇంతవరకు సొమ్ము చెల్లించకపోవడం రైతులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. కావున అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం దీనిపైన ఒక స్పష్టమైన ప్రకటన చేసి రైతులకు ఇవ్వాల్సిన సొమ్మును వెంటనే వారి ఖాతాలో జమ చేయాలిగా డిమాండ్ చేశారు. రైతు సంఘ జిల్లా నాయకులు కౌరు పెద్దిరాజు మాట్లాడుతూ రైతులకు తక్షణమే ధాన్యం డబ్బులు విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. రైతులు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు తప్ప ఏ ఒక్క ప్రభుత్వం కూడా రైతులకు మేలు చేసిన దాఖలాలు ఎక్కడా లేవని ఆరోపించారు. రైతును పట్టించుకుని ఏ ఒక్క ప్రభుత్వం కూడా అధికారంలో లేదని అన్నారు.
డబ్బులు వెంటనే ఇవ్వాలి, ధాన్యం డబ్బులు వెంటనే పంపాలి, రిపోర్ట్ అధికారులు వెంటనే రాష్ట్రానికి పంపాలి, రిపోర్ట్ వెంటనే రాష్ట్రానికి ఇవ్వాలి, ధాన్యం డబ్బులు వెంటనే పరిష్కరించాలి, రైతాంగ సమస్యలు పరిష్కరించాలి, రైతాంగ సమస్యలు ఇవ్వాలి, ధాన్యం డబ్బులు వెంటనే ఇవ్వాలి, ధాన్యం డబ్బులు వెంటనే. దారుణం దారుణం, 2 నెలలైనా ధాన్యం డబ్బులు ఇవ్వకపోవడం దారుణం దారుణం దారుణం, 2 నెలలైనా ధాన్యం డబ్బులు ఇవ్వకపోవడం సిగ్గో సిగ్గో, సార్వ పంట పెట్టుబడి ముందుకొచ్చిన ధాన్యం డబ్బులు ఇవ్వకపోవడం సిగ్గో సిగ్గో, సార్వ పంట నాటు ఆకుమళ్ళీ వేస్తున్న ధాన్యం డబ్బులు ఇవ్వకపోవడం. ఇవ్వాలి ధాన్యం డబ్బులు వెంటనే ఇవ్వాలి, ధాన్యం డబ్బులు వెంటనే ఇవ్వాలి, ధాన్యం డబ్బులు వెంటనే. ఎం రామాంజనేయులు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు జిల్లాలో రావాల్సినటువంటి ధాన్యం బకాయిలు ఏవైతే ఉన్నాయో ఈ ధాన్యం డబ్బులు తక్షణమే ఈ ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు కౌలు రైతు సంఘాల తరపున నర్సాపురం సబ్ కలెక్టర్ వద్ద ఈ రైతులతోటి ధర్నా చేయడం జరుగుతుంది. ఈ రోజున జిల్లాలో రైతుల పరిస్థితి పరిశీలిస్తే చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే గత సార్వ పంట అందరికీ తెలుసు, తీవ్రంగా నష్టపోయారు. అయినా కోటి ఆశలతో మళ్ళీ అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి దాళవ పంట ఊడ్చారు. మరి ఈ దాళవ పంట మాసూలయ్యి ఈ ధాన్యం ప్రభుత్వానికి అమ్మి 2 నెలలు గడుస్తుంది. అయినా ఈ రోజుకి ప్రభుత్వం ధాన్యం డబ్బులు వేయలేదు. మరి చాలామంది అధికారులు చెప్తూ ఉన్నారు, ఎన్నికల కాలం కాబట్టి, లేకపోతే మొన్నటి వరకు ఎన్నికలు జరిగినాయి కాబట్టి మేము వేయలేకపోయామని అంటున్నారు. కానీ ఎన్నికలు ఉన్న ప్రభుత్వానికి దీనికి సంబంధం లేదు. సివిల్ సప్లై కార్పొరేషన్ అనేది రైతుల కోసం, రైతుల ఈ ధాన్యం ఈ లావాదేవీల కోసం స్వతంత్రంగా ఏర్పాటు చేసింది. దానికి సంబంధించినటువంటి పౌర సరఫరాల శాఖ రాష్ట్ర కమిషనర్ కానీ సంబంధిత అధికారులు కానీ ఈ కేంద్రం వచ్చే డబ్బులు ఏవైతున్నాయో దాని జతకి రాష్ట్రాన్ని నిధులు కూడా సమకూర్చి ఈ రైతులకు వెయ్యాలి. మరి దానికి సంబంధించి కేవలం ఎప్పుడో ఏప్రిల్ 28 నాటికి కొద్దిగా ఒక 450 కోట్లు మాత్రమే చెల్లించారు. ప్రత్యేకించి ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఈ పశ్చిమ గోదావరి జిల్లాలోనే అతిపెద్ద ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు 7 లక్షల మెట్రిక్ టన్నుల ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. జిల్లాకు సంబంధించి 14 కోట్ల రూపాయలు రావాలి. అలాగే 80,000 మందికి ఈ యొక్క ధాన్యం డబ్బులు రావాలి. కానీ ఈ రోజుకి పరిశీలిస్తే గవర్నమెంట్ కొద్దిగా వేసింది. ఈ వేళ కూడా ఈ జిల్లాలో 71,000 మందికి 1000 కోట్ల రూపాయలు రావాల్సి ఉంది. మరో పక్కన మనం గమనిస్తే మరి ఈ దాల్వా డబ్బులు రాలేదు, సార్వ పంట ముందుకు వచ్చింది. మరి ఆకుమూడు వేయాలి, అలాగే దుక్కు దున్నాలి, తెచ్చిన అప్పులు తీర్చాలి, మళ్ళీ పెట్టుబడి తేవాలంటే మరి ఈ రోజున రైతులకి తలపెణం తోకొస్తుంది. ఇప్పటికే తలా తోక అన్నట్టుగా తలకాయ నుంచి మొలతాడు దాకా తాగటెట్టి ఈ రోజున కౌలేసం చేస్తున్నారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజుకి ఎక్కడా కూడా ఈ సివిల్ సప్లై స్పందించలేదు. అంతేకాదు, ఈ రోజు ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చారు, మంచిదే, అనేక హామీలు ఇచ్చారు, సంక్షేమ పథకాలని సమీక్ష చేస్తున్నారు. కానీ అయ్యా మహాప్రభు, మీరు ముందు రైతులకు కావాల్సినటువంటి రైతు డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇది సివిల్ సప్లై ద్వారాగా వేయండి. ఇదేమి ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమ పథకం కాదు సమీక్ష చేయడానికి. కాబట్టి మీరు తక్షణమే దీని మీద ఆర్డర్ వేసి చర్యలు తీసుకుని ఈ రైతుల డబ్బులు రైతులకు ఇవ్వాలని మేము ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాము.
రైతులు మరి పండించిన ధాన్యానికి ప్రభుత్వం ఇంతవరకు డబ్బులు చెల్లించకపోవటం చాలా సిగ్గుసేటు. ఎందుకంటే అప్పుడే పంట అమ్ముకుని దాదాపు 2 నెలలు కావస్తూ ఉంది. అంటే ప్రభుత్వం ఈ 2 నెలలు డబ్బులు చెల్లించడానికి సమయం సరిపోని విధంగా వ్యవహారం చేస్తూ ఉంది. గత ప్రభుత్వం ఇదిగిస్తున్నాం అదిగిస్తున్నాం అని చెప్పేసి చెప్పినప్పటికీ మరి ఆ ప్రభుత్వం మరి ఈ రోజుని లేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం కూడా ఇంతవరకు రైతులకు చెల్లించవలసిన డబ్బుల కోసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంటే ఈ ప్రభుత్వాలు అధికారంలోకి రాకముందు మేము రైతుల కోసమే ఉన్నాం, రైతు ప్రభుత్వం అని చెప్పేసి మాట చెప్తారు తప్ప శాతంలో మాత్రం ఆ రైతులు సంక్షేమానికి కానీ లేకపోతే రైతులకి ఇవ్వాల్సిన డబ్బులు చెల్లించడం కోసం కానీ ఏ రకమైన చర్యలు తీసుకోవట్లేదు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఏరువాక కార్యక్రమం అని చెప్పేసి ఒకరిద్దరు మంత్రులు ఏదో మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఏరువాక అంటే రైతులకు సంబంధించింది, అంటే డబ్బులు లేకుండా అలాగే ఈ సార్వ పంటకి సమయత్వం కాకుండా మరి ఏరువాక కార్యక్రమం ఈ రైతులు మరి ఏ రకంగా నిర్వహిస్తారని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అందుచేత ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం వెంటనే రైతుల మీద దృష్టి పెట్టాలి. రైతులకి చెల్లించవలసిన ఆ డబ్బులు తక్షణం చెల్లించే విధంగా ఆ చర్యలు తీసుకోవాలి. లేకపోతే రైతులు చాలా అప్పుల భారంలో నలిగిపోయే పరిస్థితి ఉంటుంది. అంచేత రైతులు ఇబ్బంది పెట్టే ఏ ప్రభుత్వం కూడా మరి మన మనజాలదు. అంచేత రైతుల కష్టాన్ని గుర్తించి వెంటనే డబ్బులు విడుదల చేయాలని చెప్తే మేము ఈ రోజుని నర్సాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద రైతు సంఘాలు అలాగే ఈ కౌలు రైతు సంఘాల పక్షాన ఈ నిరసన కార్యక్రమం నిర్వహిస్తాం.